సార్ నమస్తే సార్.
అమ్మ నమస్తే అమ్మ. నా పేరు ఉమామహేశ్వర రెడ్డి, తుంబూరు ఉమామహేశ్వర రెడ్డి. నాది సత్తుపల్లి దగ్గర సదాశివునిపాలెం విలేజ్. నేను లాస్ట్ ట్వంటీ ఇయర్స్గా ఆయిల్ ఫామ్ ఫార్మింగ్లో ఉన్నాను. నేను ఆయిల్ ఫామ్ ఫార్మర్ని పూర్తి స్థాయి. నాకు వేరే వ్యవసాయం అంటూ ఏం లేదు, కేవలం నాకు ఆయిల్ ఫామ్ వ్యవసాయం మాత్రమే ఉంది. ఈ ఇరవై సంవత్సరాల ఎక్స్పీరియన్స్లో నాకు వచ్చిన ట్రబుల్స్, నేను పడ్డ బాధలు, వీటిల్ని నేను పక్క తోటల నుంచి, వేరే రైతుల దగ్గర నుంచి, ఇతర రైతుల అనుభవాల్ని ఈ ప్రాంతం దమ్మపేట, అశ్వరావుపేట మండలాలలో నా బంధువులైతే, నా మిత్రులైతే వీళ్ళ తోటల్లో తిరిగినప్పుడు నాకు వచ్చిన జ్ఞానం మాత్రమే మీతో పంచుకోదలుచుకున్నా. నేను ఎటువంటి శాస్త్రవేత్తని కాదు, నాకు ఎటువంటి డిగ్రీలు లేవు, నాకు ఎటువంటి ఇది లేదు. కేవలం నేను పడ్డ కష్టాలని, ఇతర రైతులకు వస్తున్న నష్టాలని వాటిని మాత్రమే మీకు పరిచయం చేయదలుచుకున్నా. దీన్ని వేరే నెగిటివ్ దృష్టితో చూడకుండా ఈ యూట్యూబర్స్ని, వాళ్ళని, ఈ దీనికి సమాజానికి ఎంతో మేలుపడే వీడి ఆయిల్ పామ్ యంత్రాంగానికి కానీ, ఆయిల్ పామ్ సాగు చేస్తున్న రైతాంగానికి కానీ అందరికీ ఇది మేలు చేస్తున్న ఆశిస్తూ ఈ కార్యక్రమానికి నేను హాజరవటం జరిగింది. అందుకు ముందుగా కృష్ణవేణి గారికి, వారికి అందరికీ, వాళ్ళ టీంకి ధన్యవాదాలు. ఇది రైతాంగానికి అందరికీ ఉపయోగపడాలని కోరుకుంటున్నాను.
ఈరోజు మనం దమ్మపేట మండలం జగ్గారం గ్రామం చెలకాని సూరిబాబు గారి తోటలోకి వచ్చాము. ఆ, ఉమామహేశ్వర గారు ఈ తోటలోకి విజిట్ చేయడానికి వస్తున్నారని తెలిసి మనం ఇక్కడికి వచ్చాము. సార్, ఈ మొక్క చూస్తే చాలా హెల్దీగా ఉంది, గెలలు కూడా ఎక్కువ ఉన్నాయి, కానీ చిన్న చిన్న గెలలు ఎందుకు వచ్చాయంటారు సార్?
ఇది వాస్తవానికి దీన్ని నీకు చెప్పాలి, వివరించాలంటే ఇది చాలా పెద్ద సమస్య అమ్మా. మనం మన దేశంలో ఈ ఆయిల్ పామ్ విత్తనాలను మనం తయారు చేసుకోవటం, ఇంకా మనం దాదాపుగా ఈ పంట మన దేశంలోకి వచ్చి యాభై సంవత్సరాలు పూర్తయిపోయింది. యాభై సంవత్సరాలు పూర్తయినా మనం ఈ విత్తనాలను తయారు చేసుకునే పరిస్థితిలో మనం లేం. వరి విత్తనం తయారు చేస్తున్నాం. మనకి ఈ ప్రాంతంలో మీరు వస్తా దారిలో చూసే ఉంటారు, సీడ్ మొక్కజొన్న కానీ, సీడ్ వరి కానీ ఇట్లాంటి పంటలన్నీ ఈ ప్రాంతంలో విరివిగా పండిస్తారు. మాకు ఈ ప్రాంతంలో ముప్పై సంవత్సరాల నుంచి సీడ్ వ్యవసాయంలో, అంటే మేలు ఫిమేల్ క్రాస్ చేసి హైబ్రిడ్స్ తయారు చేయడంలో మా ప్రాంతంలో విశేషమైన అనుభవం ఉంది మా ఫార్మర్స్కి. ఈ దీని మీద కూడా మాకు కొంత మా ప్రాంత రైతులకు చాలామందికి అవగాహన ఉంది. కానీ మన దేశంలో ఈ ఆయిల్ పామ్ విత్తనాలు మనం హైబ్రిడ్స్ తయారు చేసుకునే టెక్నాలజీ మన దగ్గరకు రాలేదు. మనకి ఇంకా ఈ టెక్నాలజీ మనకు అందుబాటులోకి రాలేదు. కానీ ఇతర దేశాల నుంచి ఈ దిగుమతి చేసుకునే గింజల్లో మనం కంపెనీస్, వీటికి స్వేచ్ఛ ఏమైందంటే కంపెనీసే ఈ ఏరియాని ఒక కంపెనీకి అలాట్ చేశారు. ఆ కంపెనీ మాత్రమే ఈ మొక్కలు పెంచాలి, ఆ కంపెనీ మాత్రమే రైతులకి ఇవ్వాలి, ఈ తోటలో పండిన గెలలు ఆ కంపెనీకి మాత్రమే ఇవ్వాలి. ఇట్లా నిబంధనలతో ఒక రూల్ ఫ్రేమ్ చేసి వీటిని జోన్లు అంటారు. ఈ జోన్లు అనేది కంపెనీలకు కట్టబెట్టాయి ప్రభుత్వాలు. ఈ ఇచ్చిన కంపెనీ, మనకి ఇచ్చిన టీఎస్ ఆయిల్ ఫెడ్ అనే కంపెనీ ఈ ఏరియానికి అలాట్ చేయబడింది. మేము ముప్పై సంవత్సరాల నుంచి దాని కింద వ్యవసాయం చేస్తున్నాం, కానీ ఈ ఆయిల్ పామ్ వ్యవసాయం చేస్తున్నాం. ఈ దీనిలో ఏమైందంటే ఈ సీడ్ దిగుమతి చేసుకునేటప్పుడు ఆ కంపెనీలు మూడు రకాల సీడ్స్ గ్రేడ్స్ ఉంటాయి. ఫస్ట్ జెర్మినేటెడ్ బాగా హెల్దీగా ఉండేవి, వాళ్ళు అక్కడ క్రాసింగ్ చేసిన తర్వాత హైబ్రిడ్ మేల్ ఫీమేల్ క్రాస్ చేశాక వచ్చే హైబ్రిడ్ గింజలలో వాటి నుంచి వచ్చిన వాటిని జెర్మినేషన్ స్టేజ్లో పెడతారు. వాటిని అంటే మొలకెత్తించేసారు. మనకు వచ్చేదే విత్తన మొలకలను తీసుకు దిగుమతి చేసుకుంటాం, అన్నిట్లోనేమో విత్తనాలను దిగుమతి చేసుకుంటాం. ఆయిల్ పామ్లోకి వచ్చేసరికి ఇంత మొక్క వచ్చిన చిన్న చిన్న స్పౌట్స్ అంటారు వాటిని, ఇంగ్లీష్లో అయితే స్పౌట్స్ అంటారు. మనం తెలుగులో చెప్పాలి, మన భాషలో మన రైతులకి అందరికీ అర్థం అవ్వాలని నువ్వు మొదట్లోనే కోరావు కదా, మీరు టెక్నికల్ లాంగ్వేజ్ వాడొద్దు, మా అందరి రైతులకి అర్థం కావాలని నువ్వు అడిగిన దానికి మేము చెప్పేదంటే దీన్ని విత్తన మొలకలు అంటారు తెలుగులో. కొద్దిగా మొలకొచ్చిన విత్తనం. ఈ మొలకలు వచ్చేటప్పుడు ఈ కంపెనీలు ఏం చేస్తాయంటే ముందుగా మొలకొచ్చిన థర్టీ పర్సెంట్ని ఏ గ్రేడ్లో, తర్వాత మొలకొచ్చిన వాటిని బి గ్రేడ్గా, అంతకంటే తర్వాత లేటుగా మొలకెత్తి నాసి రకం వాటిని సి గ్రేడ్గా, మూడు గ్రేడులుగా డివిజన్ చేస్తారు. మంచి రేట్ ఇచ్చి ఇంట్రెస్ట్ ఉండి కంపెనీలు ఒత్తిడి చేసి ఏ గ్రేడ్ సీడ్ తెప్పిస్తే మంచి మొక్కలు వస్తాయి. కొంచెం కల్ మధ్యలో దాన్ని ఏమంటారంటే వాళ్ళ మధ్య mutual understanding, sub standard seed అయినా కొన్ని డబ్బులు చేతులు మారి లోపాయికారి ఒప్పందాలతో రైతులు ఎక్కడ పోయినా పర్వాలేదు, మధ్యలో ఉండే ఒకళ్ళిద్దరు జేబులు నింపుకోవడానికి తక్కువ రకం సీడ్స్ అంటే third grade B grade seed దిగుమతి చేసుకోవటం వల్లే ఈ తోటలో ఇన్ని స్టేజీలలో ఈ రకంగా ఉండటానికి కారణం వీళ్ళు థర్డ్ గ్రేడ్ ఇంపోర్ట్ ఇంపోర్ట్ చేసుకోవటం, దాన్ని రైతులకు అంటగట్టడమే ప్రధానమైన రీజన్ అమ్మా.
సార్ నేను అక్కడక్కడ చూశాను ఇలాంటి డబ్బాలు కట్టున్నారు, ఎందుకని ఇలా కట్టారు సార్?
ఇది ఆయిల్ పామ్లో ఖచ్చితంగా ఇట్లాంటి ట్రాప్స్ ఉండాలమ్మా. దీన్ని ట్రాప్ అంటారు. ఇదేంటంటే ఫెర్మోన్ ట్రాప్. యాక్చువల్గా మన ఆయిల్ పామ్లో మొగిలో ఉండే మట్టల్ని విసనకర్ర ఆకారంలో కత్తిరించే మట్టలకి మధ్యలో బెజ్జాలు పెట్టడం కానీ, ఆ రసాన్ని పీల్చేసి అక్కడున్న పిప్పిని బయటికి తీయటం వల్ల మట్ట స్ట్రెంత్ని కోల్పోయి ఇరిగి పడిపోతూ ఉంటుంది. ప్లస్ మొగిలో బడ్రాటుకు కానీ ఇతర కొమ్ము పురుగు అంటారు దాన్ని, దాన్ని కంట్రోల్ చేయడానికి ఇది దానిలో ఉండే మేల్ ఫీమేల్ రెండు ఉంటాయి ఆ పురుగుల్లో. వాటిలో ఒక ఈ ఫెర్మోన్ ట్రాప్ అనేది మగ పురుగులను ఆకర్షించి దీనిలో పడి చనిపోవటానికి, దాని ఉధృతిని కంట్రోల్ చేయడానికి సమర్థవంతంగా ఉపయోగపడతాయి. మనం పురుగు మందులు వాడకుండా జీవ నియంత్రణ పద్ధతులు ఇలాంటి ప్రాక్టీసెస్ ఇంప్లిమెంట్ చేయడం వల్ల మనం కొమ్ము పురుగుని చాలా వరకు తగ్గించుకోవచ్చు. ఈ రైతు చాలా అట్లాంటి ప్రాక్టీసెస్ చాలా బాగా చేశారు. ఎక్కడా కొమ్ము పురుగు ఉధృతి ఈ తోటలో లేదు.
సార్ ఇటు కుడి పక్క ఎడం పక్క రెండు మొక్కలు ఒకే ఏజ్లో ఉన్నాయి. ఆ మొక్క ఎందుకు అలా ఉంది సార్, ఈ మొక్క ఎందుకు అలా ఉంది సార్, ఒకసారి వివరించండి.
దీన్నే ఖచ్చితంగా మేము జన్యుపరమైన ఉన్న లోపం అని మనం చెప్తున్నామమ్మా. ఖచ్చితంగా ఇది జన్యు హండ్రెడ్ పర్సెంట్ జన్యుపరమైన లోపం మొక్క మొక్క ఇది. ఈ మొక్కని యాక్చువల్గా నర్సరీ స్టేజ్లోనే మనకు ఈ సీడ్లోనే వచ్చేటప్పుడు వచ్చిన తేడాల్లో నుంచి దీన్ని వచ్చింది. ఇది హండ్రెడ్ పర్సెంట్ వేరే దగ్గర మొక్క. దీన్ని రైతుల తోటలోకి చే రాకుండా చేయడం చాలా ఈజీ, కానీ ఎంత నెగ్లిజెన్సీ అనేది మీకు ఈ మొక్క ద్వారా అర్థమవుతుంది. సేమ్ ఇదే ఎరువు, ఇదే నీళ్లు, ఇదే పద్ధతిలో ఇచ్చే పక్క మొక్కను మీరు చూడండి. ఇది మనకు రెండు వందల కేజీలు దిగుబడి ఇచ్చే మొక్కమ్మ. ఇది ఇలాంటి నాణ్యమైన మొక్కలను రైతులకు పంపిణీ చేయాలి, కానీ వాస్తవానికి అలాంటివి జరగలేదు. ఇది చాలా దురదృష్టకరమైన సంఘటన.
సార్ ఈ మట్ట ఎందుకు ఇలా ఇరిగింది సార్? ఇలా ఇరుగుతుంటాయా సార్?
ఇది జన్యులోపం వల్ల మొక్కల వల్ల, జన్యులోపం మొక్కల వల్ల అలా అని కాదమ్మా. ఇందాక మీకు చెప్పాను కదా, ఒక ట్రాపులు పెడతారు, ఒక నల్ల కొమ్ము పురుగు అని ఒకటి ఉంటుందని. దానివల్ల అది పైన మట్టని అక్కడ మట్టలో ఉండే ప్రదేశాన్ని కొంత భాగాన్ని రంధ్రం చేసి దాంట్లో ఉండే గుజ్జును తినేయటం వల్ల ఆ ప్రాంతంలో పట్టు లేక గాలికి అట్లా ఇరిగి పడిపోతూ ఉంటాయి ఈ మట్టలు అనేది. ఇది కొమ్ము పురుగు వల్ల జరిగింది. కొమ్ము పురుగు వల్ల జరిగిన ఈ ఒకటి రెండు ఆకులు జరిగిన డ్యామేజ్ చాలా తక్కువే ఉంటుంది, దానివల్ల నష్టం తక్కువ ఉంటుంది. దాన్ని మనం కంట్రోల్ చేసుకోవచ్చు, అది పెద్ద విషయం కూడా కాదు. దాన్ని ట్రాప్లు పెట్టి మెటారైజం వాడి ఇతర పద్ధతుల ద్వారా దీన్ని పురుగుని నియంత్రించుకోవడం పెద్ద సమస్య కాదు. కానీ అసలు చెట్టే జన్యుపరమైన లోపం. ఈ పురుగు కొడటానికి ఈ చెట్టు ఎట్లా ఉండటానికి సంబంధం లేదు, అది వేరే విషయం, ఇది వేరే విషయం, రెండింటిని వేరుగా చూడాలి. ఇది పూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ ఆఫ్ టైప్ మొక్కమ్మ. ఈ రోజు వరకు ఈ చెట్టుకి ఎటువంటి గెలలు రాలేదు. ఈ రెడ్ రిబ్బన్ కట్టింది దానికే కట్టారు. సరే, వారి ఆశ ఏంటంటే ఈ రేపు ఈ చెట్టును తొలగించినప్పుడైనా ఆ పక్కన వేసిన మొక్క పైకి వస్తుందేమో, కనీసం ఒక సంవత్సరం కలిసి వస్తుందేమో అన్న ఉద్దేశంతో పక్కన మొక్కేశారు. కానీ వారి ఆశలు నిరాశ. ఆ రైతుకి నేను చెప్పదలుచుకున్నది అటువంటి ప్రయోగాల ఉపయోగం లేదు. ఈ చెట్లో ఈ తోట ఇక్కడ నుంచి సుమారుగా ఒక నా దృష్టికి వచ్చింది ఒక ఎనిమిది ఎకరాలు, ఇక్కడ నుంచి ఒక నాలుగు ఎకరాలు, అక్కడి నుంచి ఒక నాలుగు ఎకరాలు. ఈ ఎనిమిది ఎకరాలు పూర్తిగా తొలగించి కొత్తగా మొక్కలేసుకుంటే తప్ప ఇలాంటి ప్రయోగాల వల్ల ఉపయోగం లేదు. ఈ దీంట్లో దాదాపు eighty percent damage eighty percent damage ఉంది. దీన్ని తీసి రిమూవ్ చేసుకోవడమే మంచిది.
సార్, ఇప్పటి వరకు మనం తోటంతా తిరిగాం కదా సార్, ఇంత గ్యాప్ ఎక్కడా కనిపించలేదు. ఇక్కడ ఎందుకు అంత గ్యాప్ కనిపిస్తుంది సార్?
మీరు పైకి చూడండి అమ్మా, ఇక్కడ ఒకసారి పైకి చూడమ్మా, ఇక్కడ ఒక కరెంట్ లైన్ కనిపిస్తుందా?
ఆ, అవును సార్.
ఈ పవర్ లైన్. మన ఈ తోటలు పెరగాలి అని అంటే కరెంట్ కంపల్సరీ. కరెంటు మన మోటార్లకి కరెంటు రావాలి అని అంటే ఈ వైర్లు ఇట్లా ఈ చెట్లకున్న పక్కనున్న కమ్మలు తగిలి ప్రతిసారి డిస్టర్బెన్స్ అయ్యి ఒక కరెంటుకి డిస్టర్బ్ అవ్వకో అవ్వటమే కాదు, ఇంత స్పేసింగ్ పెట్టకపోతే ఈ కరెంటు లైన్ నుంచి పదిహేను అడుగుల దూరం, కనీసం ఐదు మీటర్ల దూరంగా మొక్కేసుకోకపోతే ఈ మట్టలు అనేవి, ఈ కమ్మలు అనేవి ఆకులు వెళ్ళి ఆ కరెంట్ లైన్కి తగులుతాయమ్మా. ప్రతిసారి ట్రాన్స్ఫార్మర్ ఫీజులు పోవటం, లైన్ ప్రతిసారి పోవటం అట్లాంటివి జరుగుద్ది. ఈ రైతు చాలా స్పెసిఫిక్గా మధ్యలో ఒక లైను, తనకు పంట నష్టం జరిగినా పర్వాలేదు కానీ కరెంట్ లైన్కి డిస్టర్బ్ జరగకూడదు, ప్రతిసారి ఇబ్బంది కలగకూడదనే ఉద్దేశంతో రైతు చాలా డిస్టెన్స్గా ముందుగా ఆలోచించి దీన్ని చాలా ఎడంగా పెట్టుకున్నారు. ఈ రైతుని అభినందించి తీరాలి. లేకపోతే ఈ రైతు కనుక ఈ చెట్టును దగ్గరగా వేసి తను ఈల్డ్ తీసుకుందాం అని అనుకుంటే ఈ లైను ఎంత దూరం ఉందో అంత దూరం ప్రతిసారి డిస్టర్బెన్స్ జరిగాయి, అందరు రైతులు ఇబ్బంది పడేవాళ్ళు, తనతో పాటు తను ఇబ్బంది పడతారు, అందరు రైతులే. కాకపోతే దీనిలో ఇంకో ప్రధానమైన సమస్య ఏంటంటే ఒక కరెంటు డిస్టర్బెన్స్ అయితే ఇబ్బంది లేదు, కానీ హార్వెస్టింగ్ టైంలో కరెంటు పోల్స్కు దగ్గరగా ఉంటే ఆ లీవ్స్ కానీ, కోసే సికెల్స్ కానీ, ఆ మనుషులు కానీ, గొడ్డలు కానీ ఏదైనా ఈ కరెంట్ లైన్ దాకి, ఈ మధ్యకాలంలో ఈ ప్రాంతాలలో చాలా ఉదంతాలు జరిగినాయి. కరెంట్ లైన్ దగ్గర కల్లా, చెట్ల దగ్గర కల్లా కరెంట్ లైన్లు వేయటం, లేదా కరెంట్ లైన్ల కిందే బొక్కలు వేయటం, అలాంటి కారణాల వల్ల ఒక్కోసారి ఇన్సిడెంట్స్ జరుగుతున్నాయి. రైతులు ఈ విషయంలో కేర్ఫుల్గా ఉండి కనీసం చెట్టు ఈ కరెంట్ లైన్ సెంటర్ నుంచి ఐదు మీటర్ల ఎడంగా మొక్కేసుకోవాలనేది మా విన్నపం రైతులందరికీ.
ఈ ప్లేస్‌లో మనం ఏదైనా కూరగాయలు అలాంటి వేరే మొక్కలు ఏమైనా పెంచుకోవచ్చా సార్?
వేసుకోవచ్చు అమ్మ, హ్యాపీగా ఇంటర్ క్రాప్స్ చేసుకోవచ్చు. అరటి, బొప్పాయి ఇట్లాంటి ఎత్తు పెరగని, కరెంట్ లైన్కి ఇబ్బంది పెట్టని, రెండు ఆయిల్ పామ్ నీడకి ఇబ్బంది పడని కొన్ని ఉంటాయి. అలాంటి కొన్ని కూరగాయలు కానీ ఇతరత్ర కానీ కొన్ని రకాల ఇంటర్ క్రాప్స్ చేసుకోవచ్చు. ఈ ప్లేస్ వృధా పోకుండా, ఎందుకంటే ఇంత ఫెర్టిలిటీ ఉన్న తోటలో ఇంత శాతం నీటి నీళ్లు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, ఇంత ప్లేస్ వేస్ట్ అయిందని బాధపడకుండా మనం ఇతర ఇతర రకం కూడా ఉపయోగించుకోవచ్చు. ఈ ప్లేస్ పోతుందనే ఉద్దేశంతో, ఇది ఖాళీగా పోతుంది, ఇక్కడ అదనంగా మొక్కలేసి ఇక్కడ ఆదాయం తెద్దాం అనే ఉద్దేశంతో తీసుకొచ్చి ఆ కరెంట్ లైన్ కాలించి మొక్కలేస్తే ఏదైనా ఫైర్ అడిగితే తోట మొత్తం ఫైర్ అయ్యే ఉంది. ఎట్లాంటి ఇన్సిడెంట్స్ కూడా చాలా జరిగినాయి. ప్రమాదాలు జరిగినప్పుడే రైతులకు అనుభవంలో వస్తుంది. ఇంత ముందు చూపు ఉండాలి, ఏ రైతుకైనా ఇంతటి ముందు చూపు ఉంటే మంచిది. ఈ ఈ తోటలోకి వస్తే మీరు అన్నీ చూడొచ్చు అని మొదట్లోనే చెప్పాను కదా మీకు. ఆ అరటిని చూపిస్తుంటే మీకు ఆ అరటిలో మీకు ఇంటర్ క్రాప్ ఎట్లా చేసుకున్నారో, ఆ రైతు ఎట్లా పండిస్తున్నారో ఏంటనేది మీకు తెలుస్తుంది.
ఈ వీడియో మీకు నచ్చిద్దని అనుకుంటున్నాను. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.